శ్రియం పంచరథశ్చ శ్రీకామస్తనరం జపేత్ ఆనందకర్దమశ్చైవ దిక్రీడ ఇతి విశ్రుతాః ఋషయస్తే త్రయః పుత్రా స్వయం శ్రీదేవి దేవతా పద్మాననే పద్మగౌరో పద్మాక్షే పద్మసంభవే త్వం మాం భజస్వ పద్మాక్షే येन సౌఖ్యం లభామ్యహం. అశ్వదాయీ చ గోదాయీ ధనదాయీ మహాధనే ధనం మే దుషదా రూపం అస్తి గౌర్యాంతం ఇష్టం మనిషాణ అముం మనిషాణ సర్వం మనిషాణ సమ్రాజం చ విరాజం చాభిశ్చేరాచలో గృహే. సర్వేభ్యో దేవతాభ్యో నమః. నీరాజనం నమస్కరోమి. విష్ణవే నిర్భవతి యజ్ఞో వై విష్ణుః యజ్ఞ ఏవాంతః ప్రతిష్టతి. విష్ణవే స్వాహా యజ్ఞాయ స్వాహా ప్రతిష్టాయే స్వాహేతి. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. శ్రీశాయ విద్మహే వెంకటేశాయ.
వచ్చినప్పుడు పుస్తకాలు అవసరమైనప్పుడు పుస్తకాలు కానీ, అట్లానే హుద్హుద్ అప్పుడు, ఇంకా మొన్నటికి మొన్న విజయవాడ ఫ్లడ్స్ అప్పుడు కూడా మేము NTR ట్రస్ట్ ముందుండి, అట్లానే ఇక్కడే కాదు కర్నూలు, మహబూబ్ నగర్ ఎప్పుడు అవసరమో ప్రజలకి విపత్తి వచ్చినప్పుడు ఎప్పుడు NTR మెమోరియల్ ట్రస్ట్ ముందుంటుంది. అట్లానే కొత్తగా మేము Nutriful prevent Nutriful preventive health care అనేది ఒక యాప్ ముందుకు తీసుకెళ్తున్నాం. దీని ద్వారా మూడు లక్షల నలభై వేల మందికి ఉపయోగించుకుంటున్నారు. ఇది it's main concentrating on the health and ఈ దీంట్లో పదహారు మంది న్యూట్రిషనిస్ట్ డాక్టర్స్ కూడా ఉన్నారు. వాళ్ళు ఎవరు ఈ యాప్ వాడతారో మేము ఫ్రీగా వాళ్ళకి డైట్ ప్లాన్ కానీ వాళ్ళు ఏం వ్యాయామం చెయ్యాలి అనేది ఈ హెల్త్ యాప్ యాప్ ద్వారా మేము ముందుకు తీసుకెళ్తున్నాం.
అట్లానే స్త్రీ శక్తి ప్రోగ్రాం కింద NTR ట్రస్ట్ మహిళలకి ముప్పై ఐదు పుషింగ్ కార్ట్స్, నలభై ఏడు నలభై ఏడు సూయింగ్ మె కుట్టు మెషిన్లు, ఇరవై ఐదు ఇరవై ఐదు ఫుడ్ కార్ట్స్, తర్వాత ఐదు ట్రైసైకిల్స్, ఇవన్నీ ఇరవై లక్షల వర్త్ అయింది, ఖర్చు అయింది. ఇది మేము ముందుకు తీసుకెళ్తున్నాం. అట్లానే ఇవన్నీ మేము ముందుకు తీసుకెళ్తున్నాం అనేది మెయిన్ మా కృతజ్ఞతలు దాతకి, దాతలకి. తర్వాత the credit అంతా మా టీం వర్క్. మేమే కాదు, లీడర్సే కాదు, దాని కింద ఉండే టీం చాలా అవసరం. నేను ప్రతి దాంట్లో నేను టీం వర్క్ అనేది చాలా నమ్ముతాము. మాకు ఎన్ని అవార్డ్స్ రివార్డ్స్ వచ్చినా అది చివరికి టీంకే వెళ్తుంది, మాకు కాదు. అట్లానే డోనర్స్ ఎప్పుడు అవసరము, ఎస్పెషలీ బ్లడ్ డోనర్స్ ఎప్పుడు అవసరమో వాళ్ళకి ఒక అర్ధరాత్రి అయినా కూడా తలుపు తట్టిన పేషెంట్స్కి ఒక్క కాల్ చేస్తే ఆ డోనర్స్ ముందుకొచ్చి వాళ్ళు వాళ్ళ రక్తం దానం చేస్తున్నారు. అందుకే నేను ప్రతి ఒక్కరికి నేను కోరేదంటే మీరందరూ ముందుకొచ్చి రక్తదానం అనేది మీరు అందరూ చేయాలి. ఏముందిలే ఒట్టి రక్త రక్తం ఇవ్వటం అనేది కాదు. మీకు గుర్తు చేస్తున్నాను, మీరు రక్తం దానం చేసే ప్రతి రక్తపు బిందు అది చాలామంది మీకు తెలియకుండానే చాలామంది జీవితాలు నిలబెడుతున్నాయి. వాళ్ళ జీవితాల్లో ఆశా జ్యోతి మీరు వెలిగిస్తున్నారు NTR ట్రస్ట్ ద్వారా. సో ఇక్కడికి వచ్చిన అందరికీ మరొక్కసారి నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. NTR మెమోరియల్ ట్రస్ట్ ద్వారా సంజీవిని ఫ్రీ హెల్త్ క్లినిక్స్ అనేది మేము ముందుకు తీసుకెళ్తున్నాం. దీంతో దీంతో లక్ష అరవై వేల రెండు వందల తొంభై మందికి సేవలు అందించాము. దీంట్లో నాలుగు కోట్ల రెండు లక్షల యాభై వేల రూపాయలు ఇప్పుడు వరకు ఖర్చు అయ్యింది. అట్లానే కాకుండా మేము హెల్త్ క్యాంప్స్ కూడా నిర్మించాం. పద్నాలుగు వేల యాభై ఆరు హెల్త్ క్యాంప్స్ ముందుకు తీసుకెళ్ళాం. దీ తద్వారా ఇరవై లక్షల మందికి దీంతో ఉపయోగపడింది. అట్లానే దీని ఖర్చు ఇరవై రెండు పాయింట్ ఫార్టీ త్రీ కోట్ల రూపాయలు ఖర్చు అయింది. అట్లానే మేము NTR ట్రస్ట్ ద్వారా గండిపేటలో స్కూల్ కానీ ఉమెన్ డిగ్రీ కాలేజ్ ముందుకు తీసుకెళ్తున్నాం. దాని ద్వారా వచ్చిన లాభాలతో చల్లపల్లి స్కూల్, అది పేద పిల్లలకి, తల్లి తండ్రులు లేని పిల్లలకి, వాళ్ళకి ఆ స్కూల్ ఇప్పుడు వరకు నడిపిస్తున్నాము. దీంట్లో రెండు వేల ఇరవై మంది పేద పిల్లలకి ఆరో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు వాళ్ళకి free boarding, lodging plus education. And మీరు ఒకటి మీకు చెప్పాలి, ఆ చల్లపల్లి స్కూల్లో పిల్లలు ఎంత డిసిప్లిన్డ్గా ఉంటారో అట్లానే అక్కడ రిజల్ట్స్ అనేది సెంట్ పర్సెంట్ అక్కడ వస్తుంది. వాళ్ళకి తెలుసు, లేనే వాళ్ళకి తెలుసు ఆ బాధ. వాళ్ళు కష్టపడాలని ఆ పట్టుదలతో వాళ్ళు బాగా చదువుకుంటారు. ఎప్పుడు ఇప్పటి వరకు ఎప్పుడు స్థాపించామో అప్పటి నుంచి ఇప్పుడు వరకు మాకు ఏ ఇష్యూస్ ఆ చల్లపల్లి స్కూలు పిల్లలతో ఎప్పుడూ రాలేదు. అది లేని వాళ్ళకి తెలుస్తుంది ఎంత అవసరం అది వాళ్ళ జీవితాల్లో ఆ ఎడ్యుకేషన్, విద్య అనేది వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళకి వాళ్ళకి ఆ కృతజ్ఞత కూడా మా ట్రస్ట్ మీద. ఆ స్కూల్కి వెళ్తే కూడా నాకు చాలా సంతోషం ఆ పిల్లల్ని చూస్తే. The positive vibrations I get from them is excellent. అట్లానే డిజాస్టర్ రిలీఫ్ అప్పుడు మా NTR ట్రస్ట్ ఎప్పుడు ముందుంటుంది.